ఓం నమః శివాయ. నా మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు, నమస్తే. మరియు Ved SathishTalks ద్వారా సబ్స్క్రైబర్స్ అందరికీ మనఃపూర్వక నమస్సులు. కార్తీక మాసంలో ప్రతిరోజు చేసేటువంటి అంశాలపైన కార్తీక పురాణంలో ముప్పై రోజులుగా ముప్పై అధ్యాయాలుగా కార్తీక పురాణాన్ని విభజించి ఆయా రోజు చేయాల్సినటువంటి నియమ నిబంధనలు అన్నిటిని కార్తీక పురాణం ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్తీక పురాణం గురించి మనకు భారతదేశంలో ముఖ్యంగా మన తెలుగు వారికి తెలియని వారు ఉండరు. వారికి అందరికీ వారి వారి కార్యకలాపాలలో వాళ్ళ వృత్తి వృత్తిరీత్యా, ఉద్యోగ రీత్యా, ప్రయాణాలలో చదువుకోవడానికి వీలు లేని వారికి సౌలభ్యంగా ఉంటుందనేటువంటి సదుద్దేశంతో ఈ చిరు ప్రయత్నం చేస్తూ ఉన్నాను. నన్ను ప్రోత్సహించినటువంటి వారికి అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. కార్తీక మాసం ఈరోజు ప్రారంభం అయ్యింది. ఈరోజు ప్రారంభం అయినప్పటి నుంచి యాక్చువల్గా నిన్న సాయంకాలం వీడియోను పెట్టాలనుకున్నాను. అనివార్య కారణాల వల్ల ఈరోజు పెట్టడం జరుగుతుంది. ప్రతిరోజు ఆయా కార్యక్రమాలను ముందు రోజు సాయంకాలమే అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. మీరందరూ ఆదరిస్తారని ఆశిస్తూ ఉన్నా. త్రేతాయుగంలో శౌనకుడు మొదలైన మునులకు సూతుడు కార్తీక పురాణం గురించి చెప్పటం జరిగింది. ఆ చెప్పడం జరిగిన దానిని సువివరంగా తెలియజేస్తాను. అది నైమిశారణ్యం ప్రాంతం మొత్తం పన్నెండు సంవత్సరాల పాటు జరిగే అతి గొప్పదైనటువంటి సత్రయాగం జరుగుతుంది జరుగుతుంది అక్కడ. శౌనకుడు మొదలైన మునులు సూత మహాముని పెద్ద దిక్కుగా ఉంటూ సాయంత్రం వేళ పురాణాలు, పుణ్యపురుషుల చరిత్రలు వివరిస్తూ కాలం గడుపుతూ ఉన్నాడు. ఒకరోజు శౌనకుడు తదితర మునులందరూ సూతుడు దగ్గరకు వచ్చి నమస్కారం చేసి కలియుగంలో మానవులు సమస్త పాపాలను పోగొట్టేది, మోక్షాన్ని ప్రసాదించేది అయిన కార్తీక మహత్యాన్ని గురించి తెలపమని వేడుకున్నారు. వారి అభ్యర్థనను మన్నించి కార్తీక మాస వ్రత విశేషాలను, ఆ మాస మహత్యాన్ని తెలియజేయవలసినదిగా ప్రార్థిస్తున్నాను అని అడిగారు. మునుల కోరిక విన్న సూత మహర్షి వారికి కలిగినటువంటి ధర్మచింతనను గ్రహించి మరింత ఆనందానికి లోనయ్యాడు. కార్తీక మాస మహత్యాన్ని, ఆ వ్రత విశేషాలు కథ రూపంలో చెప్పటం ప్రారంభించాడు. వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు కార్తీక మాస వ్రత ధర్మాలను బోధించటం జరుగుతుంది. పూర్వం ఒక సందర్భంలో వశిష్ఠ మహర్షి గొప్ప యాగాన్ని చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. యాగం చెయ్యటానికి అవసరమైనటువంటి ద్రవ్యాలు, ఇతర అవసరాలకు తగిన ధనాన్ని జనక మహారాజు ద్వారా పొందాలని నిశ్చయించుకుని మిథిలా నగరానికి చేరుకున్నారు. మహర్షికి జనకుడు సాదరంగా స్వాగతం పలికి పాదపూజ చేసి గురు సత్కారం చేశాడు. ఓ మహాత్మా, మీ రాక వల్ల నా రాజ్యం పావనమైంది. నేను నా రాజ్య ప్రజలు అత్యంత పుణ్యాన్ని పొందాము. మీ పాద ధూళి సోకటం వల్లనే మా పాపాలన్నీ తొలగిపోయాయి. మహర్షి, నేను మీకు చేయగలిగిన సేవ ఏమైనా ఉంటే చెప్పండి అంటూ సువినయంగా అడిగారు. అందుకు వశిష్ఠుడు ఎంతో సంతోషంగా తాను వచ్చిన కారణాన్ని వివరించి యాగానికి తగిన అర్ధ అంగ బలాన్ని సమకూర్చమని మహారాజును అడిగాడు. జనకుడు ఎంతో సంతోషంగా అంగీకరించి యాగానికి కావలసిన అన్ని వనరులను సమకూరుస్తానని మాట ఇవ్వటం జరిగింది. అదే సమయంలో మహర్షి, మీ వంటి పరమ పూజనీయుల వల్ల కార్తీక మాస వ్రత మహత్యాన్ని వినాలనే కోరిక నాకు చాలా కాలంగా ఉంది స్వామి. సంవత్సరంలో ఉన్న అన్ని మాసముల్లోనూ కార్తీక మాసానికి ఎందుకంత ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఏర్పడింది? అన్ని వ్రతాల కన్నా కార్తీక మాస వ్రతాచరణ చాలా శ్రేష్టమైనదని చెబుతారు. అందుకు గల కారణం ఏమిటి? చాలా కాలంగా నాకు ఈ ధర్మ సందేహం తీరకుండానే ఉండిపోయింది. మీ ద్వారా నేను ఈ ధర్మ సందేహ నివృత్తిని చేసుకోవాలని కోరుకుంటున్నాను స్వామి అని ప్రార్థించాడు జనక మహారాజు. జనకుడు మాటలు విన్న మహర్షి ఎంతో ఆనందంతో, రాజా, నీ ధర్మ నీ సందేహం చాలా ఆమోదయోగ్యమైనది. నీతో పాటు లోకానికి సైతం మేలు చేకూరుస్తుంది. నువ్వు అడిగిన వివరాలన్నీ సువివరంగా చెబుతాను, శ్రద్ధాభక్తులతో విను అంటూ కార్తీక మాస వ్రత మహత్యాన్ని చెప్పటం ప్రారంభించాడు. ఓ జనక మహారాజా, పూర్వజన్మంలో ఎంతో పుణ్యం చేసుకుంటే గాని మంచి విషయాలు వినాలనేటువంటి కోరిక పుట్టదు. అటువంటి పుణ్యం నువ్వు చేసుకున్నావు గనుక నువ్వు అడిగిన కార్తీక మాస వ్రత మహత్యాన్ని విశేషమైన పుణ్యాన్ని కలిగిస్తుంది. ఆ కథ వినటం వలనే పాపాలన్నీ తొలగిపోతాయి. కార్తీక మాసం హరి హర స్వరూపం అనగా శివకేశవులకు విభిన్నం కాదు. శివకేశవులు ఇద్దరూ ఒక్కటే. అది విభేదంగా మనం అనుకోవటం పరిపాటి. ఈ మాసంలో చేసే వ్రతాన్ని కలిగే ఫలితం అంత ఇంత అని చెప్పటం సాధ్యం కాదు. ఈ వ్రత కథ వినటం వలనే నరక బాధల నుండి విముక్తి కలుగుతుంది. అంతులేని ఆనందాన్ని పొందుతారు. మిథిలా నగరానికి అధిపతివైన ఓ మహారాజా, ఏ వయసు వారైనా, స్త్రీ పురుషులైనా, ఏ వర్ణం వారైనా ఎటువంటి భేద భావాలు లేకుండా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. కార్తీక మాసంలో సూర్యుడు తులారాశిలో ఉన్న సమయంలో వేకువజామున లేచి కాలకృత్యాలు తీర్చుకొని సంకల్పం చెప్పుకొని స్నానం చేసి దాన ధర్మాలు పూజలు నిర్వహించిన వారికి లెక్కించటానికి సాధ్యం కానంత పుణ్యం కలుగుతుంది. కార్తీక శుద్ధ పాడ్యము నుండి ఈ వ్రతాన్ని ప్రారంభించటం చెయ్యాలి. కార్తీక వ్రతాన్ని ప్రారంభించే ముందుగా ఈ క్రింది శ్లోకం చెప్పుకోవటం చాలా మంచిది. కనీసం విననైనా వింటే మంచిది.
సర్వపాపం హరం పుణ్యం వ్రతం కార్తీక సంభవం నిర్విఘ్నం కురు మే దేవాం దామోదర నమోస్తుతే అనే శ్లోకాన్ని చదువుకొని కానీ విని కానీ, ఓ దామోదర, నా వ్రతాన్ని నిర్విఘ్నంగా జరుపుకునేలా నన్ను అనుగ్రహింపము అంటూ కార్తీక దామోదరుడికి నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత సంకల్పం చెప్పుకుని కార్తీక స్నానం చేయాలి. సూర్యుడు తులారాశిలోకి ప్రవేశించగానే గంగా నదికి గంగా నది ద్రవ రూపంలో ప్రవేశించి అన్ని సరస్సులలోనూ, కొలనుల్లోనూ, ఏరుల్లోనూ, నీటి ప్రవాహం ఉన్న చోట ప్రతి చోట ప్రవహిస్తుంది, చేరుతుంది గంగాదేవి. అన్ని నదుల్లో ప్రవేశిస్తుంది. అందువల్లే ఈ మాసంలో సూర్యోదయానికి పూర్వమే సంకల్ప సహితంగా చేసే స్నానం గొప్ప పుణ్యాన్ని కలగజేస్తుంది. ఈ సమయంలో నదులు, తటాకాలు, చెరువులు, బావులు మొదలైన అన్ని జలాశయాలను విష్ణుమూర్తి వ్యాపించి ఉంటాడు. కాబట్టి నదీ స్నానం చేయటానికి అవకాశం లేని వారు నిరాశ పడకుండా తనకు అవకాశం ఉన్న అన్ని వనరులను వినియోగించుకొని శాస్త్ర విధ విధానంగా సంకల్పం చెప్పుకొని స్నానం చేసినట్టయితే కార్తీక స్నాన ఫలితం కలుగుతుంది అని చెప్పారు. స్నానం కోసం నదీ తీరం చేరుకున్న వారు ముందు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ఆ తర్వాత నదిలోకి వెళ్ళి మొలలోతు నీళ్లలో నిలబడి ముందుగా కాలభైరవుడికి నమస్కారం చేయాలి. తర్వాత ఆచనం చేసి దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు తర్పణం వదలాలి. ఆ తర్వాత మూడు దోశల నీటిని గట్టు మీద విడిచిపెట్టాలి. గట్టు మీదకు చేరుకున్న తర్వాత తాను కట్టుకున్న వస్త్రం కొనల్ని దగ్గరగా తీసుకుని గట్టిగా పిండాలి. ఇలా చేయటం వల్ల వస్త్రానికి ఉన్న నీరు కొద్దిగా గట్టు మీద పడుతుంది. ఇలా చేయటాన్ని యక్షతర్పణం అంటారు. తర్వాత ఒళ్ళు తుడుచుకుని పొడి వస్త్రాలను ధరించాలి. హరినామ స్మరణ చేయాలి. విష్ణువుకు ఇష్టమైన పువ్వులను స్వయంగా కోసుకుని వెళ్ళి పూజకు సమర్పించాలి, సిద్ధం చేసుకొని. సాంప్రదాయం ప్రకారం ఊర్ధ్వపుండ్రాలు లేదా విభూది ధరించాలి. వర్ణాశ్రమ ధర్మాల ప్రకారం సంధ్యావదనం లేదా పూజా కార్యక్రమాలను పూర్తి చేసుకోవాలి. అలంకరించుకున్న మంటపంలో దేవతా ప్రతిమలను ఉంచి పువ్వులు చందనంతో అలంకరించుకుని దీపారాధన చేసి శాస్త్రంలో చెప్పిన విధంగా షోడశ ఉపచారాలతో పూజ చేయాలి. ఈ పూజను ఆక అవకాశాన్ని బట్టి ఇంట్లో కానీ, నదీ తీరంలో కానీ, దేవాలయంలో కానీ, రావి చెట్టు మొదట్లో కానీ చేయవచ్చు. పూర్తి పూజ పూర్తయిన తర్వాత శక్తి కొలది నివేదనలను సమర్పించి బ్రాహ్మణులుగా బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలను ఇచ్చి నమస్కరించుకోవాలి. సాయంకాలం సంధ్యా సమయంలో తిరిగి సంకల్పం చెప్పుకొని స్నానం చేయాలి. ఉదయం లేచిన విధంగా చేసిన విధంగానే పూజ పూర్తి చేయాలి. శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ దీపాలు వెలిగించుకోవాలి. అవకాశం లేని వారు కనీసం వారి వారి గృహములో ఉన్నటువంటి తులసి మాత పెరటి వద్దైనా తులసి కోట వద్దైనా చేసుకోవచ్చు సౌలభ్యంగా. తమ శక్తి కొద్దీ స్తోత్రాలు పారాయణ చేయాలి. అనంతరం బ్రాహ్మణులకు బంధుమిత్రులకు భోజనం పెట్టి తాను భుజించాలి. ఇలా కార్తీక మాసం అన్ని రోజులు ఆచరించిన వారు కుల వర్గ వర్ణ భేదం లేకుండా మోక్షాన్ని తప్పక పొందుతారు. ప్రస్తుత జన్మలో పాటు పూర్వజన్మలో చేసిన పాపాల నుంచి కూడా విముక్తి పొందుతారు. ఈ వ్రతాన్ని చేయటానికి అవకాశం లేనివారు ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నటువంటి వారిని చూసి నమస్కరించిన స్వామి నమస్కరించినటువంటి ఫలితం కారణంగా ఆ పుణ్య ఫలితాన్ని ప్రసాదించమని స్వామివారి అనుగ్రహం చేత వరదానం చేయటం జరిగింది. ఇందులో ఎటువంటి సందేహము లేదు. స్కాంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోని మొదటి అధ్యాయం పూర్తి. చాలా సంతోషం. కార్తీక మాసంలో వారి వారి శక్తి అనుసారంగా వారి వారి సౌలభ్యాన్ని అనుసరించి కార్తీక మాస వ్రతాన్ని అనుసరించి విశేషమైనటువంటి పుణ్యాన్ని గడించి అందరూ సుఖ సంపదలతో ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ దేశం కోసం పైన మన ధర్మం పైన మంచి అవగాహన పటుత్వం కలిగి ధర్మబద్ధులై అందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ నేను మీ శ్రేయోభిలాషి దాసరాజు సతీష్ కుమార్, రైల్వే కోడూరు. జై శ్రీరామ్. అదేవిధంగా నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసిన ప్రతి కార్తీక మాస విశేషాలను ప్రతిరోజు అప్లోడ్ చేస్తాను. మీరందరూ ఆదరిస్తారని ఆశిస్తూ ఉన్నాను.